తనను వ్యక్తిగతంగా ఢీకొనలేక దేవాలయాలపై స్థానిక శాసన సభ్యురాలు సురేఖ కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య ఆరోపించారు వరంగల్ నగరంలోని గోపాలస్వామి గుడి జంక్షన్ లో ఉన్న మహంకాళి దేవాలయం ప్రహారీ గోడ కూల్చేందుకు నిన్న హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది దీంతో మున్సిపల్ అధికారులు ప్రహారీ కూల్చేందుకు వస్తున్నారని సమాచారంతో బిజెపి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు మాజీ మంత్రి ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య వర్గం గుడి ప్రాంగణానికి చేరుకుని ఆందోళన చేపట్టారు ఆలయ ప్రహారీ గోడ కూల్చివేసేందుకు ఒక మద్యం వ్యాపారి ప్రోత్సహిస్తున్నారని వారికి కొండా దంపతుల అండదండలు ఉన్నాయని ఇదంతా తనను వ్యక్తిగతంగా ఎదుర్కోలేకనే అమ్మవారి ప్రహారీ కూల్చేందుకు కుట్రలు పండుతున్నారని సారయ్య ఆరోపించారు চাকা গর্দন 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 माता जय जय माता

కాకతీయులో సంబంధించింది దాని రంగురామీ ప్రధాభులకు సంబంధించిన ఎక్కడ ఒక ఎప్పుడు గుడిలా లేకుండా ఎక్కడ పెద్ద వాయువులేకృష్ణ దాన్ని మా ఫాదర్ కుటుంబలందరూ కూడా మా దగ్గర మా కుటుంబ సభ్యుల బాబీ చెప్పిన పోజమట్టం కూడా ఉంది పోజమట్టం కూడా మా కాల్ ఆధ్యత ఆతి ప్రీవిలియర్ స్టైలందరూ కూడా మాకళమ్మ గారికి తెలుగు నైవేద్యం పెట్టిందని ముఖ్యమంత్రి చెప్పుకుంటున్నారు అలాంటివి రెండు మరి మరి గాలికి ఏంటర్ దీన్ని తలదూసి పక్కన రమేష్ అన్న ఉంటాం అనేది ఆనాడుకున్న ముందు అనే వ్యక్తి ముందు కప్పు ముందు కప్పు చేస్తా ఉంటే మన దాని తర్వాత కేసీ రెండు రోజుల తర్వాత వాళ్ళకి పాపం డెత్ అయింది డెత్ అయిన తర్వాత మనకి వాళ్ళు ప్రజలు వాళ్ళు వస్తుంది అదే మాజీ ఎమ్మెల్యే నరేందర్ గారు అది దీన్ని కొలగొట్టమని చెప్పి రాజ్యాంగం తెలుస్తుంది కులాట దేవునికి ఉండదు ఏ కుల మత అనేది దేవుడు మాకాలి త్రీశక్తి పీఠం త్రీశక్తి పీఠం అనేది మొత్తం వరంగల్ నుంపడి జిల్లాలో ఇక్కడే ఉంది ఎక్కువ నేను దయచేసి నేను రాజకీయ నాయకులు ఒక్కటే విజ్ఞప్తి చేస్తాను అయ్యా రాజకీయ నాయకులు రాజకీయం చేయకుండా అమ్మవారిని రాజకీయంగా ఏ రాజకీయ పార్టీ అనేది ఏ కులమైనా మతమైనా పోకుండా వస్తుంది కన్న పెట్టేది కార్యక్రమం రాజకీయాలు చూపించుకోకుండా నేను ఒకటే విజయం చేస్తున్నా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా కమిషన్ మాట్లాడుకున్న సందర్భంలో నాకే సంబంధం నటి రోడ్లు కడుతున్నాయి ఒకటి కొలగొట్టింది కొలగొట్టండి నేనే కొలగొడుతుంది ఆ శ్రమ మీకు ఇవ్వని నేనే చేస్తుంటాను మేము కట్టించిన టెప్పులు మేమే కొలగొట్టండి సిద్ధంగా ఉన్నా కానీ నడి రోడ్ల మీద అవన్నీ ఉంటాయి ఆ నడి రోడ్లు తీసుకుంటుంది మీరు స్టార్ట్ చేయండి నేను మొదలు పెట్టి నేనే కొట్టాను ఒక్కటి కొట్టండి మీరు టెంపుల్ మొత్తం కొనగట్టిన పంట నాది డం జరిగింది ఆ అలా మధ్యరాజ్ అప్పుడు నరేందర్ గారు ఉంటే నేను బహిరంగంగా లోటు పెట్టిన నిలబడి కదా నేను ఒక ఎమ్మెల్యేగా ఉండి అంటూ మన నా వార్డు ఇది మా తాత మొత్తానికి పుట్టి మేము రాజకీయ కోసం పిల్లల కోసం వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు కాదు మా కుటుంబం మా తాత మొత్తాంతలు ఇక్కడ లోకల్ మేము నా కొత్తగా రాజకీయాల కోసం కొత్తగా వ్యాపారం కోసం వచ్చి రాజకీయాలు చేస్తే అమ్మ వాళ్ళు లోకల్ ఫోన్ సాయం నోటీసులు నోటీసులు ఎవరికి తెలుపుకున్న చింతలు వయసు అయినా పెట్టుబడి దానికి తిలక పెట్టుబడి దాని చెద్దార్ వాయింట్స్ చెందర్ బారు లిక్కర్ కింగ్ మరి లిక్కర్ కింగ్ గారు మరి మూడు ఆరు బార్లు ఉంటాయి మొత్తం మరి తీసుకోవాలి ఆయన వ్యాపారం చేస్తే నాకు ఆపలేషన్ లేదు కానీ దీన్ని చెప్పులు జోక్యం చేసుకొని రిజిస్ట్రేషన్ కాకుండా ఏం కాకుండా మరి ఇండైరెక్ట్గా వాళ్ళు సపోర్ట్ చేసుకుని అయితే లేదు చాలా వరకు రోడ్ బస్సురాజు సారాయి సంబంధ కుటుంబం సంబంధించిన టెంపుల్ ఇది మా కుటుంబం సంబంధించిన టెంపుల్ కాదు సేవకులు ఆ టెంపుల్లో ఎవరిది కాదు మా తాత అవుతుంది మాది కాదు కాకతీయుల సామ్రాజ్యం సంబంధించి కాకతీయులకి సంబంధించిన టెంపుల్ ఆ టెంపుల్ కానీ బట్టి రవిండే మహంకాలంలో అమౌంట్ కానీ ప్రాంత ప్రజలంతరూ భక్తులతో తిరుశక్తం స్పేట పూజలు పెడుతున్నారు చక్క పూజలు అవుతుంటాయి ఇక్కడ పూజ టెంపుల్ ఉంది మరి ఇలాంటి టెంపుల్లో కలిపి రాజ్యాంగ చాలా వరకు రోడ్లు పెట్టి ఓన్లీ ఎలా ఉన్నాయి టెంపుల్స్ ఉన్నాయి నేను ఉన్నాను కదా టార్గెట్ వాళ్ళకి ಅದೇ ವ್ಯಕ್ತಿಗ ನನ್ನ ಟಾರ್ಗೆಟ್ ಟಾರ್ಗೆಟ್ ತಿಳಿಸ್ತಾ ಅದೇ ನನ್ನ ಟಾರ್ಗೆಟ್ ನಾ ತಪ್ಪು ನೀವು ಲೋಪ ನನ್ನ ಎಸ್ಟ್ ನಾನು ಕೂಡ ಚಡ್ಡ ನಾನು ಏನ್ಮೆ ಚಡ್ ನಾನು ಏನು ಟೆಂಪಲ್ ಕಾವು ಕದಾಪ నేను చేసే తప్పులు చేయండి నేను చేసే కబ్జలను చేయండి నేను చేసే దందలను చేయండి రాజకీయ లబ్మిది కూడా ఒక నలభై సంవత్సరాలు చేసి నాకు పెట్టండి నా మీద ఇంకా రెడీ ఉన్నా కానీ చెప్పులు వస్తే నేను సైన్ చేసే ప్రశ్న ఉండదు నేను కలిసి సంబంధించిన వాళ్ళు దేవస్థానం అది గ్రామ దేవతలు రోజుకంటే నేను ఊపిటే ప్రశ్న లేదు తప్పకుండా గుడిని కాపాడానికి నమ్మా ప్రాణాన్ని కూడా సైతం కూడా లెక్క చేయకుండా కాపాడడానికి కాపాడానికి తప్ప